అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం లొల్ల గ్రామంలో ప్రభుత్వం ఎస్సీ మాదిగలకు చెట్టు పట్ట కేటాయించినప్పటి నుండి కొబ్బరి చెట్ల మీదనే ఆధారపడి జీవనోపాధి చేస్తున్న తమను తక్షణం ఖాళీ చేయమని కొంతమంది వేధిస్తున్నారని కోనసీమ జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ ఆశ్రయించిన లొల్ల గ్రామ బాధితులు. ప్రభుత్వం మంజూరు చేసిన ట్రీ పట్టా వంశపరపరంగా అనుభవించే హక్కు ఉన్నప్పటికీ ఇరిగేషన్ ఏఈ, జేఈ అధికారులు ఇప్పుడు ఆ చెట్టు పట్టాలు చెల్లలేదని తమను వేధిస్తూ అగ్రవర్ణాలకు అనుకూలంగా వ్యవహరిస్తున్నారని బాధితులు వాపోయారు. తక్షణం జిల్లా కలెక్టర్ స్పందించి చెట్టు పట్టా హక్కుదారులకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు.
హ్యూమన్ రైట్స్ వాళ్ళని తీసుకుని మేము వచ్చామండి. దయచేసి కలెక్టర్ వారు మాకు న్యాయం జరిపించవలసిందిగా మీ అందరి సమక్షంలో నేను కోరుకుంటున్నాను సార్. వారు సార్ ఏఈ జేఈ గారు ఇది మీ దగ్గర సరిపోదు, ఇది పట్టాయే కాదని అడుగుతున్నారు సార్. నా దగ్గర ఏదైతే ఉందో నా లబ్ధిదారులు అందరి దగ్గర కూడా అదే పేపర్స్ ఉన్నాయి సార్. అప్పుడంటే ఆన్లైన్ లేదు, అప్పుడంటే కంప్యూటర్స్ లేవు, మాకు అదే ఇచ్చారు సార్. కొన్ని ఈ రోజు జీవో తీయండి మా పేర్లు ఉంటాయి అనేసి అంటున్నా కూడా జీవో ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్తున్నాడు సార్ ఇరిగేషన్ వారు. మరి ఈ మాధవ్ గారు సార్, జేఈ రామకృష్ణ గారు సార్, పాత ఏఈ సత్యనారాయణ సార్, మైలు కూలీలు సార్, ఎంఆర్ఓ రామకృష్ణ గారికి ఇచ్చాను సార్. నేను గతంలో ఇక్కడ అమలాపురం కలెక్టర్ మహేష్ గారు కూడా నేను ఫిర్యాదు చేసినట్లు నా దగ్గర రిసిప్ట్ కూడా ఉంది. అండ్ నేను అక్కడ ఎంఆర్ఓ గారిని కూడా కలిశాను, ఎంపీడీఓ గారిని కలిశాను. పోలీస్ స్టేషన్ కి వెళ్తే కేసు తీసుకోలేదు. వీళ్ళు కూడా నాకు సపోర్ట్ చేస్తున్నారని బెదిరించారు కూడా, చంపేస్తామని. కానీ ఈ రోజు వీళ్ళకి కూడా సేమ్ ఇదే సిచ్యువేషన్ జరుగుతుంది. దయచేసి ఈ రోజైనా మాకు న్యాయం జరగవలసిందిగా నేను డిమాండ్ చేస్తున్నాను సార్.
రాజువారి మంగాదేవి అండి. మేము ఆత్రేయపురం మండలం లొల్ల గ్రామం నుంచి వచ్చామండి. నాకైతే మరి చెట్టు పట్టాలు మా తండ్రి గారు అయితే చెట్టు పట్టాలు ఇచ్చారండి కాలువ కొట్టిన. అదైతే ఇప్పటి వరకు బాగానే ఉన్నాయి. ఈ మధ్య కాలంలో కొన్ని కొన్ని చెట్లు చనిపోయినాయండి. ఆ వాటి ప్లేస్ లో కొత్త మొక్కలు నాటుకుందామని వెళ్తుంటే మొక్కలు నాటడానికి వీల్లేదు. ఆ మొక్కలు బతికినంత వరకే మీరు భరించాలి, తర్వాత మొక్కలు నాటుకోవడానికి వీల్లేదు. అది గవర్నమెంట్ మీకు హక్కు ఇవ్వలేదు అంటున్నారండి. అది ఎంతవరకు సమన్వయమో మాకు అర్థం కావడం లేదు. మరి ఆ మొక్కల ద్వారా మరి బ్రతకమని గవర్నమెంటే ఇచ్చింది. ఆ మొక్కల నుంచి చుట్టుపక్కల ఉన్న వ్యవసాయదారులు ఏం చేస్తున్నారంటే కింద నుంచి తవ్వుకోవడం వచ్చేస్తున్నారండి. చాలా మటుకు చెట్లు కూడా అంటించేశారు. మేము నాటేసిన మొక్కల్ని డైరెక్ట్ గా పీకేసి కొంచెం మలుపు ఉంచేసి మామూలుగా పెట్టేస్తున్నారండి. అవేమి చచ్చిపోతున్నాయి. ఇలానే చేస్తూనే వస్తున్నామండి. చేస్తూ వచ్చినా కానీ ఎవరు కూడా సపోర్ట్ చేయట్లేదు. ఇంకా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కి ఏంటి ప్రతి దిక్కుకు తిరుగుతున్నారండి. తిరిగినా కానీ అసలు ఎవ్వరు కూడా సలహా ఇవ్వట్లేదండి. అది మీకు చెట్టు వరకే పరిమితం, మీకు అంతకు మించి లేదు. చనిపోయిన చెట్లు చనిపోయినట్టే ఉండాలి, మళ్ళీ చెట్టు నాటవద్దు అంటున్నారండి. అది ఎంతవరకు సమన్వయమో మాకు అర్థం కావడం లేదు. అందుకని కలెక్టర్ గారు ఆఫీస్ దగ్గరికి వచ్చామండి. ఎక్కడైనా మాకు న్యాయం జరుగుతుందని. పైగా మమ్మల్ని తక్కువ కులం వాళ్ళం కాబట్టి క్యాస్ట్ పరంగా కూడా తిడుతున్నారండి. ఎటువైపు వెళ్ళలేక మేము అట్టే ఉండిపోతున్నామండి. మాకు మరి కలెక్టర్ గారు ఏదో సహాయం చేసి పాపం మరి ఆ చెట్లు నాటించుకోవడానికి మాకు అవకాశం ఇప్పించాలని కోరుకుంటున్నామండి.
నా పేరు వై రాజేష్, మానవ హక్కుల వేదిక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. లొల్ల గ్రామంలో కాలువగట్టిన చెట్టు పట్టా పథకంలో పట్టాలు ఇచ్చిన పట్టాదారుల్ని ఆ చెట్లు అనుభవించనివ్వకుండా అడ్డుపడుతున్నారని తెలిసి మొన్న ఆదివారం అక్కడ ఫ్యాక్ట్ ఫైండింగ్ చేయడానికి వెళ్ళాం. ఒక ఐదుగురు సభ్యుల బృందం వెళ్తే మాకు అర్థమైన విషయం ఏంటంటే, కాలువ గట్టున ఇచ్చిన భూమిని స్థానిక రైతులు ఆక్రమించుకునే దురుద్దేశంతో వీళ్ళని అక్కడ కొత్త మొక్కలు పాతుకోనివ్వటం లేదు. ఇది చెట్టు పట్టా పథకం, దీనికి వేరే కాగితాలు ఏముండవు. దీంట్లో అందరూ దీన్ని వక్ర భాష్యం చెప్పి ఏం చెప్తున్నారంటే, దీంట్లో మీకు మళ్ళీ పాతుకోమని ఎక్కడా లేదు కదా అంటున్నారు. దీంట్లో మళ్ళీ పాతుకోమని ఎక్స్ప్లిసిట్ గా లేదు, కానీ ఈ హక్కు వంశపారంపర్యంగా కొనసాగుతుంది అని ఉంది. కొబ్బరి చెట్టు ఎన్నాళ్ళు బతుకుతుంది? చనిపోయిన తర్వాత చనిపో ముందు వీళ్ళు వేసుకుని సోద మొక్కలు పెంచుకునే అవకాశం ఉంది. కానీ స్థానికంగా ఉన్న కుల ఒత్తిళ్ళకి, రాజకీయ ఒత్తిళ్ళకి తలొగ్గి ఆ రైతులకే ఇరిగేషన్ అధికారులు అందరూ కొమ్ము కాస్తున్నారు. స్థానిక ఎమ్మెల్యేలు కానీ అందరూ వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు. అదే రైతులు ఇరిగేషన్ భూమిని ఆక్రమిస్తున్నారు. వాళ్ళ పశువుల పాకలేసి, షెడ్లేసి, గడ్డి.